చూసినట్లయితే, రాకడ సమయంలో నేను వచ్చేసరికి మీరు సిద్ధపడి ఉండండి, మిమ్మల్ని నేను పరలోకంలోనికి తీసుకుని వెళ్తాను. మీరు ఎలా ఉండాలంట? జాగరూకులై ఉండండి. జాగరూకులై ఉండండి ఏంటి? జాగరూకులై ఉండుడి అంటే ఏంటి? మెలకువగా ఉండుడి అంటే ఏంటి? తుఫాను వచ్చినప్పుడు టీవీల్లో మైకుల్లో అనౌన్స్మెంట్ చేస్తారేంటి? మీరు రానున్న 24 గంటల్లో విపరీతమైన గాలులు వర్షాలు రావచ్చు, మీరు అప్రమత్తముగా ఉండండి. అప్రమత్తం అంటే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మెరకకి వెళ్ళిపోవాలి, మునిగిపోకుండా చనిపోకుండా ఉండటానికి అప్రమత్తంగా ఉండాలి. ప్రభు అంటున్నాడు, రాకడ సమయానికి మీరు సిద్ధపడి ఉండండి, జాగరూకులై ఉండండి, మెలకువగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండండి అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి కష్టం వచ్చేసిందమ్మా, యేసు ప్రభుకి బాధ వచ్చేసింది. ఏంటా బాధ? ఏంటా బాధ యేసు ప్రభుకి వచ్చింది? అయ్యా, నువ్వు రానున్న రోజుల్లో సిలువ మోయాలి, సిలువ మీద మరణిస్తావు, నిన్ను సిలువ కొడతారు అన్నప్పుడు యేసు ప్రభుకి వచ్చిన కష్టాన్ని తొలగించుకోవటానికి యేసు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు ఏం చేశాడు? ఎక్కడ చేశాడు ప్రార్థన? గెత్సేమనే తోటలోనికి వెళ్ళిపోయాడు. మరి మత్తయి సువార్త 26వ అధ్యాయం 41 వచనం చూసినట్లయితే ఆయన గెత్సేమనే తోటలోనికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ చెప్తున్నాడు చూడండి, మీరు శోధనలో గురి కాకుండా ఉండినట్లు మీరు ప్రభువుని, దేవుని తండ్రిని ప్రార్థించండి.
ఆత్మ సిద్ధమైనను దేహము దుర్బలంగా ఉన్నది అనెను.
అని చాలు. ఇక్కడ వాక్యంలో ఆ వచనంలో మనం చూస్తే యేసు ప్రభు వచ్చి అంటున్నాడు అని, యేసు ప్రభు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు కదా, శిష్యులు ఇక్కడ ఉన్నారు కదా, వచ్చేసరికి ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. దగ్గరికి వచ్చి యేసు ప్రభు అన్నారు, మీరు ఒక గంటైనను మేల్కొని ఉండలేరా అన్నాడు. చూరా, అది చాలు, జీవితంలో మార్పు చెందడానికి అది చాలు. మీరు ఒక గంటైనను మేల్కొని ఉండలేరా అని యేసు ప్రభు ఆ శిష్యులను అన్నాడు. అని మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండటకు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. కాబట్టి రాకడ సమయంలో మీరు ఎత్తబడాలి అంటే మీరు మెలకువ కలిగి ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండండి, అప్రమత్తత కలిగి ఉండండి. మైక్ కనపడలేదని ప్రార్థనకు రాలేదు, లేక చిక్కు చింతలు లేని బాధ ప్రార్థనకు రాలేదు, లేదా ఇంకా సిద్ధపాటు కాలేదు అని మనము సాకులు చెప్పకూడదు. దేవుడికి చెప్పాలి మనం తర్వాత. ఇవాళంటే నాకు చెప్తాం, లేదా పొరుగు పక్కన ఉన్న వాళ్ళ పొరుగు వారికి చెప్తాం, కానీ దేవునికి మనము చెప్పలేము. ఆయన మన చిట్టా మొత్తం అక్కడ తీస్తారు. తీర్పు సమయంలో, రాకడ సమయంలో జరిగే తీర్పే, ఆ తీర్పు సమయంలో మనం ఆయనకి చెప్పలేము. అందుకని ఆయన అంటున్నాడు, మీరు జాగరూకులై ఉండండి, మెలకువగా ఉండండి. అప్పుడు మాత్రమే ప్రభుతో మనం సిద్ధపడి ప్రభు సన్నిధిలోనికి మనము ఆయన చేత పరలోకంలోనికి ఎత్తబడతాం.
10 మంది కన్యకలు ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు వాళ్ళు? దేనికోసం ఎదురు చూస్తున్నారు? నిరీక్షణ కాలం అది, ఆగమన కాలం, ఎదురు చూసేటువంటి కాలం. 10 మంది కూడా కొవ్వొత్తులు పెట్టుకుని ఎక్కడ కూర్చున్నారమ్మా? ఊరు వెలుపల కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు అక్కడ? పెండ్లి కొడుకు వస్తాడని. పెండ్లి కొడుకు అంటే యేసు పెండ్లి కొడుకు వస్తాడు. ఆ ఆచారం ఏంటంటే, అక్కడ ఆచారం ఏంటంటే, ఊర్లోకి పెళ్లి కొడుకు వచ్చేటప్పుడు ఆ 10 మంది కన్యకలు వెళ్ళి ఊరేగించుకుంటూ లోపలికి తీసుకొస్తారు. అలా వెళ్ళారు. ఏం చేశారు వాడు? బాటిల్లో దీపాల్లో నూనె పోసుకున్నారు. పెళ్లి కొడుకు 10 గంటలకల్లా వచ్చేస్తాడంట అన్నప్పుడు ఒక స్త్రీ ఏం చేసింది? ఒక ఐదుగురు ఏం చేశారు? బాటిల్ నిండా నూనె పోసుకున్నారు, ఇందులో ఒత్తి పెట్టుకున్నారు, వెళ్ళి కూర్చున్నారు. ఇంకొక ఐదుగురు ఏం చేశారు? పెళ్లి కుమారుడు 10 గంటలకు వస్తాడంట, ఒకవేళ 11 గంటలకు వస్తే, 12 గంటలకు వస్తే ఈ కొవ్వొత్తి అయిపోద్ది కదా, కాబట్టి అప్పుడేమో ఏం చేయాలి? అందుకని విడిగా ఇంకొక బాటిల్తో నూనె తీసుకెళ్ళారు. ఈ నూనె అయిపోతే మళ్ళీ పోసుకో. సిద్ధపాటు కలిగి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత నిజంగానే ఆ పెండ్లి కుమారుడు 10 గంటలకు రాలా. వీళ్ళు 6ంటికి 5ంటికి వెళ్ళారు. ఈ నూనె అంతా కూడా అయిపోయింది, 10 అయిపోయింది. అప్పుడు ఒక ఐదుగురు ఏమనుకున్నారంట, పెండ్లి కొడుకు వచ్చిన తర్వాత వీళ్ళు లేపుతారులే మనల్ని, కాసేపు నిద్రపోదామని ఒక కునుకు తీశారు. మంచి నిద్రలో ఉన్నారు. ఈ లోపు పెండ్లి కుమారుడు వచ్చేసాడు. వచ్చేసరికి మెలకువగా ఉన్నటువంటి వారు, సిద్ధపాటు కలిగినటువంటి వారు పెళ్లి కొడుకు వచ్చేసాడని వెంటనే గబగబా లేచి వాళ్ళ దగ్గర ఉన్న దీపాలు తీసుకుని ప్రభుతో వచ్చేసారు. లేపారా వాళ్ళని? లేపల. ఒక లేపినా నూనె లేదు, దీపాలు ఆరిపోయినాయి కదా, నూనె లేదు. నూనె వీళ్ళ దగ్గర అడగటానికి వీళ్ళు ఇస్తారా? లేదు. వీళ్ళ దగ్గర అయిపోయింది కాబట్టి ఇది పోసేసుకున్నారు, అవునా? కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు? ఆయనతో పాటు ఆ పెండ్లి కుమారుడి యొక్క ఆ విందులోనికి వచ్చేస్తారు. వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోయారు. ఆ చీకటిలో నడుచుకుంటా లేటుగా వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేస్తారమ్మా? తలుపు కొడుతున్నారు. పెండ్లి కొడుకున్నాడు లోపల. ఆయన ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు. అందులో ఉంటాం మనం, అందులోనే ఉంటాం ఖచ్చితంగా మన అందరం కూడా కదా. మీరెవరో నాకు తెలియదు. ఎందుకంటే సిద్ధపాటు లేవు కాబట్టి, సిద్ధపాటు లేదు కాబట్టి తల దించుకునేటువంటి స్థితిలో మన అందరం కూడా జీవిస్తాం. అందుకని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, నేను రాకడలో మీరు మత్తుతో మత్తిల్లకుండా, తుచ్చ విషయాలు ఆసక్తి చూపకుండా, చిక్కు చింతలతో ఉండకుండా మీరు అప్రమత్తులై మెలకువగా ఉండుడి. ఓకే, మెలకువగానే ఉన్నాం, సిద్ధపడుతూనే ఉన్నాం. ఆఖరి వచనంలో ఏం చెప్పాడు? జాగరూకులైండి ప్రార్థించుడి. ఇది ముఖ్యం. ఏం చేయాలమ్మా? ప్రార్థన. ప్రతి దానికి కూడా ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటి?
దేవునితో సంభాషించుట.
దేవునితో నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తావో వెంటనే నీ లైన్ ఎక్కడికి వెళ్ళిపోద్ది? నువ్వు సెల్ ఫోన్లో ఒక నెంబర్ కొట్టి చేస్తున్నావు అనుకో, అది నాకు వస్తుందా? నువ్వు ఏ నెంబర్ నొక్కావో ఆ నెంబర్కి ఎంత నాకు రాదు కదా. అలాగే నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన సూటిగా ఎక్కడికి వెళ్తుంది? పరలోకములో సింహాసనాసీనుడై ఉన్న దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే మీరిద్దరు కూడా ముఖాముఖిగా మాట్లాడుకున్నటయే ప్రార్థన. కాబట్టి మీరు జాగరూకులై ప్రార్థన చేయండి. ప్రార్థనలో ఏముంటుందమ్మా? ప్రార్థనలో ఏముంటుంది మనకి? దేవుని యొక్క శక్తి ఉంటుంది. ప్రార్థన ద్వారా దేవుని యొక్క శక్తిని నీవు పొందుకుంటావు. అనుదినము ప్రార్థన చేసేటువంటి వారిలో దేవుని యొక్క శక్తి ఉంటుంది. అది నీలోకి వస్తుంది. అది నీలోకి వస్తుంది. ఒక చేప ఉందనుకోండి, నీళ్ళలో వేసాం, ఎలా ఉంటుంది? అది చక్కగా ఆడుకుంటుంది, సురక్షితముగా ఉంటుంది. దాన్ని తీసి బయట వేసామనుకోండి, ఎలా ఉంటుంది? కాసేపటికి చచ్చిపోతుంది. నీళ్ళలో ఉంటే చక్కగా ఎంతకాలమైనా సరే నీళ్ళలో ఉంటుంది. అలాగే నువ్వు ప్రార్థనలో ఉంటే నువ్వు సురక్షితముగా ఉంటావు. ఈ చిక్కులు, చింతలు, బాధలు, కష్టాలు ఇవేమీ లేకుండా చక్కగా సురక్షితంగా ఉంటావు. ప్రార్థన అనేటువంటి నీటిలో లేకుండా నువ్వు చేపపిల్లలాగా బయట ఉంటే నీకు అన్నీ కూడా కష్టాలే. అందుకని ప్రభువు మరి ఆఖరి వచనములో మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. ప్రార్థనలో గొప్ప ఆధిక్యత ఉంది. నువ్వు దేనైనా సాధించవచ్చు. ప్రార్థన ద్వారా దేవుడు నీకు మరి గొప్ప శక్తిని దయచేస్తానని ఈరోజు ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. కావాలయ్యా నీ ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఆ శక్తిని దయచేస్తానని ఈరోజు మొదటి పట్టణము, రెండవ పట్టణము సువిశేషాల ద్వారా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ వినినటువంటి ఈ యొక్క సందేశము ద్వారా మనం ప్రభువు మనకు తెలియజేస్తుంది ఏమిటంటే, రాకడ సమయంలో వచ్చేసరికి మీరు అప్రమత్తులై ఉండండి. తుచ్చ విషయాల యందు ఆసక్తిని చూపకుండా, త్రాగుడు యందు ఆసక్తి చూపకుండా, చీకు చింతలలో మీరు మందమతులు కాకుండా మీరు ఎలా జీవించాలి? అప్రమత్తముగా జాగరూకులై ప్రార్థన చేస్తూ జీవించండి అని చెప్పి ఈరోజు ప్రభు మనల్ని మరి వాక్యం ద్వారా మన హెచ్చరిక చేస్తున్న ఆ విధముగా జీవించటానికి దేవుడు మనకు సహాయపడును గాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.